పదమూడవ వార్డులో సామాజిక పెన్షన్ల పంపిణీ సందర్భంగా మాట్లాడుతూ, గతంలో మునుపెన్నడూ లేని విధంగా ప్రభుత్వం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నారా ప్రతి నెల ఒకటో తేదీన సామాజిక పెన్షన్ కార్యక్రమం చేపడుతున్నారని, ఇచ్చిన మాట కట్టుబడి మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఒకేసారి నాలుగు వేలకు పెన్షన్ ఘనత పెంచిన ఘనత ముఖ్యమంత్రిదేనన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం నాయకులు, పదమూడవ వార్డు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
నీకు?
బాగానే ఉంది.
బాగానే ఉందా? పెన్షన్ నెల నెల వస్తుందా నీకు?
వస్తుంది వస్తుంది.
ఆ? ఎప్పుడు వస్తుంది?
ఒకటో తారీఖు
ఒకటో తారీఖున వస్తుందా? ఏం చేస్తున్నావు ఆ డబ్బులతోటి?
చేస్తాను.
ఆ డబ్బులతోటి ఏం చేస్తున్నావు?
మెడికల్ మాత్రలు
ఆ?
మందులకు
మా మందులు సరిపోతున్నాయా?
సరిపోతాయి.
ఆ?
సరిపోయినాయే సరిపోకపోయినాయే ఇద్దరికి పద్దు వచ్చింది.
ఆ, ఇద్దరికి వస్తుందా పెన్షన్? నీకు కూడా వస్తుందా? మరి ఒక ఇంట్లో ఇద్దరు పెన్షన్ తీసుకుంటా కూడా నువ్వు ఇంకా సరిపోలేదంటే ఎట్టను? ఆ? ఆ, అట్ట కాదమ్మా, నువ్వు ఒక ఇంట్లో
ఏం చేయాలా?
అమ్మా, ఇంకో విషయం చెప్పమంటావా?
ఏ పిచ్చింది తెలుసు కదా, కుళాయి కనెక్షన్ ఇప్పించింది ఆయన.
ఇంకో విషయం చెప్పమంటావా? అసలు ఇవన్నీ ఉండవమ్మా. నేనేదో పోరాడి దాన్ని మీ జోలు రాకుండా చేసుకుంటూ వస్తున్నా. అసలు అసలు మీ బి- మీ ఈ నుంచి ఆడి వరకు ఒక ఇల్లు ఉండదు. నేను ఎందుకు లేదు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అని చెప్పి మీ జోలు పోవాకని ఒక పక్క ఆఫీసర్లను, లెటర్లు పెట్టే వాళ్ళను, వాళ్ళందరినీ ఆపుకుంటూ వస్తున్నా. ఆ, మనకేమంత ఇప్పుడు ఇబ్బంది ఏముంది, అంత పెద్ద ట్రాఫిక్ లేదు కదా, బతికే వాళ్ళని బతకని ఉండేవాళ్ళని నేను. అటువంటప్పుడు ఏంటంటే ఇప్పుడు వీటికి వేసి దానికి ఆ- అర్హత రాదు, ఆ ముందు పక్కకి వేసి దానికి అట్లా.
అటుగా రానప్పుడు కొంచెం పైపులు వాడుతారు.
ఆ? నేను అదేనమ్మా, కొన్ని అర్హత రావు కొన్నిటకు, కొన్ని వేసేదానికి, కానీ మీకు చేపిద్దాం, కొద్దిగా ఓపిక పట్టండి. ఆ?
సాగర్ పైపు కూడా ఇచ్చినాము.
అవి నీళ్లు రానప్పుడు ఇబ్బంది.
ఆ,
ఖచ్చితంగా చేపిస్తాడులేమ్మా.
సాగర్ పైపు ఇచ్చినాము
ప్రతి పని పెద్ద పని ఆయనే చేపించాడు.
సాగర్ పైప్ లైన్, సాగర్ పైప్ లైన్.
ఇచ్చినాము
మరి
ఏమిచ్చినాం
ఇచ్చినాము.
ఇంకేం రాదండి మరి?
అవి రానప్పుడు
ఆ?
పన్ను అన్న అన్న పన్ను
ఇబ్బంది.
అమ్మా నీకా?
ఏపిచ్చి విగ్రహంలో విగ్రహం.